హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తినైతే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా వీడియో ఎలా ఉన్నది కామెంట్ చేసి చెప్పండి. కొత్త మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు ఏంటంటే నేను సిద్ధు సూపర్ మార్కెట్కి వెళ్ళి కొన్ని సామాన్స్ సామాన్లు తెచ్చినాము, అప్పాలు చేద్దామని చెప్పేసి. పండగ ఎలాగో దగ్గరికి వచ్చేసింది కదా, అప్పాలు అయితే వేసుకోవాలి. అతి బా బా బాగా వేసుకోకపోయినా కూడా కొన్ని కొన్ని వేసుకున్నా కూడా బాగుంటుంది కదా, పండగ కదా, చేసుకోకపోతే బాగోదు. నీ అంటే ఎప్పుడైనా మా సార్ నేనే సూపర్ మార్కెట్కి వెళ్తాం కదా, ఈసారి ఏంటంటే సిద్ధు నేను వెళ్ళినాం అన్నట్టు. మా సార్ అయితే ప్రస్తుతానికి ఇంట్లో లేడు, అందుకని చెప్పేసి నేను సిద్ధు అయితే వెళ్ళినాము. వెళ్ళి కొన్ని ఎక్కువ సామాను కూడా కాదు, అప్పలకు సంబంధించినవి కొన్ని కొన్ని ఐటమ్స్ వాళ్ళకు సంబంధించినవి ఉంటాయి కదా, అవి అయితే పట్టుకొని వచ్చిన. ఇక సిద్ధు ఏం చేసిండంటే, ఎలాగో అంత షా సూపర్ మార్కెట్కి అయినప్పుడు పిల్లలు కొనుక్కోకుండా అయితే అస్సలు ఉండరు కదా, ఏదేదో కొనుక్కున్నాడు. ఇంటికి వచ్చినాక వాళ్ళ అక్కకి ఇచ్చిండు. వాళ్ళ అక్కలున్ను అక్షయున్ను చిన్నామున్ను పెద్ద ఆమె ఇద్దరు తింటూరు. సిద్ధు కూడా తింటుండు అనుకో, నేను కూడా తిన్నా. మేము నలుగురమే ఉన్నాం కాబట్టి ప్రస్తుతానికి ఇంట్లో మేము నలుగురం షేర్ చేసుకొని తినేసినాం. ఇట్లా దీక్ష ఏంటంటే నేను సామాన్ తేయంగానే అక్కడ పెట్టేసి నేను చదువుతా మమ్మీ అని చెప్పేసి అని అన్నది. సరే చదువుమని చెప్పేసి నేను కూడా అన్నా. అప్పుడప్పుడు పిల్లలు మనకు కొన్ని పనులలో హెల్ప్ చేస్తే భలే అనిపిస్తుంది, నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి పని చెప్తే తినరు చూసినాం, అప్పుడు కోపం కూడా వస్తుంది. అట్లా రెండు రెండు టైపులు ఉంటా అన్నట్టు నేను, కోపం వస్తుంది, మంచిగా అనిపిస్తుంది. అట్లని చెప్పేసి పని చేసిరని మెచ్చుకోను, అట్లని చెప్పేసి పని చేయలేదని ఊరుకోను. పని చేయకపోతే తిడతా, హెల్ప్ చేస్తే నాలో నేనే సంబరపడతా. కాకపోతే పని చేస్తే ఖచ్చితంగా పని చేయకపోతే ఖచ్చితంగా కోపం పడతా, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియాలి కదా అని చెప్పేసి. చిన్న చిన్న పనులైనా సరే వాళ్ళకు కూడా తెలిస్తేనే బాగుంటుంది. ఇంట్లో మొత్తానికే మొత్తం మన మీద ఆధారపడి ఉండడం కూడా కరెక్ట్ కాదు, వాళ్ళు కూడా కొన్ని పనులు నేర్చుకోవాలి. ఇక్కడనైతే నేను కారపూస చేసుకుందామని చెప్పేసి పిండి అయితే జల్లెడ పట్టేస్తున్నా. ఫస్ట్ బియ్యం పిండి, ఎందుకంటే మనం పిండి పట్టించుకుంటాం కరెక్ట్గానే, అందులో కొంచెము బరక బరక వస్తుంది కదా, అదంతా తీసేస్తే బాగుంటుంది. కొంచెం జల్లెడ పట్టుకుంటే జస్ట్ ఒక ఐదు నిమిషం ఐదు పది నిమిషాల పని అవుతుంది కావచ్చు, కానీ అట్లా చేసుకుంటే బాగుంటుంది కదా. అలా అందులోకి మళ్ళీ నేను కొంచెం శనగపిండి కూడా తెచ్చిన, శనగపిండి కూడా వేసుకున్నాం అన్నట్టు. ఇట్లా మొత్తం జల్లెడ పట్టుకొని కొంచెం పురిగెళ్ళింది శనగపిండిలో కూడా, మనం అట్లా పట్టుకుంటే నై మంచిగా అనిపించింది. ఒకవేళ సూపర్ మార్కెట్లో తెచ్చినాం కదా అని డైరెక్ట్ వేసినాం అనుకో, అది అక్కడికే అయిపోకావచ్చు. ఎల్లు వేసిన షాపులలో ఉన్న ఎల్లున్న పిండి కొన్ని రోజులు స్టోర్ అయి ఉంటే పురుగు ఖచ్చితంగా వస్తుంది కాబట్టి మనం తెచ్చుకున్నాక జల్లెడ పట్టుకుంటేనే బాగుంటుంది. ఇక్కడనైతే నేను జల్లెడ పట్టుకొని మంచిగా పిండి అయితే కలుపుకుంటున్నా.
పిండి కలుపుకొని పక్కకు పెట్టేసిన. ఫస్ట్ కారపూస కొంచెమే పిండి తీసుకున్నా, మరీ ఎక్కువ చేస్తలేను, నాకు అంతగానం చేసినప్పుడు కూడా ఇంట్రెస్ట్ లేదు అసలు. కానీ చేయాలి, పండుగ కదా, పండుగ పడ పడగొట్టొద్దు అని చెప్పేసి అంటారు కదా, అందుకని చెప్పేసి అవి కొన్ని అవి కొన్ని చేద్దామని చెప్పేసి ఇట్లనైతే స్టార్ట్ చేసిన. ఇగో ఈ కారపూస పిండి అయితే కలుపుకొని పెట్టుకున్న తర్వాత గ్యారెలకు పిండి రెడీ చేస్తున్నా అన్నట్టు. గ్యారెలలో కొన్ని నువ్వులు వేసుకుంటున్నా. ఫస్ట్ నువ్వులు ఏంటంటే నేను డైరెక్ట్ తేంగానే ఏం వేయలేదు, ఫస్ట్ జల్ల అది చెరుక్కున్నా, చెరుక్కుని కవర్లోనే పోసుకున్నా. ఒక గిన్నెలో పోసుకోలేదు కానీ కవర్లోనే పోసుకున్నా, మిగిలిన మళ్ళీ అట్లనే ప్యాక్ చేసి పక్కకు పెట్టచ్చని కొన్ని నువ్వులు వేసుకున్నా. పల్లీలు అయితే మంచిగా వేయించి మంచిగా పొట్టు తీసేసి వేసిన. అందులో బొబ్బరి పప్పు వేసుకుంటారు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను నువ్వులు పల్లీలు వేసుకున్నా. నాకు నువ్వులు ఎక్కువ ఇష్టము, గ్యారెలలో నువ్వులు వేస్తే బాగుంటుంది, నువ్వులు ఎక్కువ ఇష్టం, అందుకే నేను నువ్వులు వేసుకున్నా. పల్లీలు వేసేసిన. మళ్ళీ ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి పేస్ట్ చేసేసిన. పేస్ట్ చేసి వేసిన. కరివేపాకు, ఉల్లాకు, ఉల్ ఉల్లాకు ఉంటుంది కదా, ఉల్లాకును కరివేపాకు అవి కూడా సన్నగా తరిగి వేసుకొని కొన్ని కొత్తిమీరలు, కొంచెం జీలకర్ర వేసుకున్నా. పసుపు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇందులో వేసుకోలేదు పసుపు, ఎందుకో నాకు నాకు వేసుకుంటా అప్పుడప్పుడు, అప్పుడప్పుడు వేసుకోను అంతే. నాకు నచ్చినప్పుడు వేసుకుంటా, నచ్చినప్పుడు వేసుకోను, అది నా టేస్ట్ని బట్టి ఉంటుంది అంతే. పసుపు అయితే వేయలేదు, ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం కారం కూడా వేసుకున్నా. మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసినాం కాబట్టి కారం కొంచెం చూసేసుకోవాలి, మరీ కారంగా ఉన్నాయి అనుకో గ్యారెలు బాగోదు. అవి వీటికి ఎంత సరిపడాలనో అంతే వేసుకుంటే బాగుంటుంది. ఇదంతా మీకెందుకు చెప్తున్నా, మాకెందుకు చెప్తున్నావు అక్క అని మీరు అనుకోవచ్చు. ఎవరి టేస్ట్ వాళ్ళది కదా, నేను ఈ రకంగా చేస్తా అని చెప్పేసి చూపిస్తున్నా అంతే. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, నేను ఈ రకంగా చేస్తాను. ఇవన్నీ మొత్తం మిక్సీ వేసేస్తున్నా. మిక్సీ వేసే లోపు ఏంటంటే మా పిల్లలు ఉన్నారు కదా, మా పిల్లలు ఇప్పుడు ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు డెఫినెట్గా గొడవ పడుతూనే ఉంటారు ఖచ్చితంగా. ముగ్గురు ఉన్నప్పుడు మా ఇంట్లో ఎట్లుండదు తెలుసా, రచ్చ రచ్చ ఉంటుంది. ఎంత గొడవని అనుకుంటున్నావు ఆ పిండి కలిపేటప్పుడు అయితే మస్తు విపరీతంగా గొడవ. అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అమ్మా అని చెప్పేసి, ఏంద్రా దేవుడా అని చెప్పేసి. పిల్లలంటే మరి మామూలుగా ఉండదు, వాళ్ళతోని వాళ్ళతో తట్టుకునేంత శక్తి కూడా ఉండాలి. ఇక్కడనైతే నేను దీక్ష వేరే గిన్నెల కారం ఎందుకు వస్తుందని మీరు అనుకోవచ్చు, పెద్ద ఆమె అది వేరే దానికోసం పోసింది. ఇక్కడ నేను అన్నీ కలుపుకొని సేపు లోపు ఏంటంటే గ్యాస్ మీద కొన్ని అయితే గరం నీళ్ళు పెట్టేసిన, ఎందుకంటే గ్యారెలు కొంచెం క్రిస్పీగా వస్తాయని చెప్పేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు పెట్టేసి ఇలా మంచిగా పిండి అయితే రెడీ చేసేసిన.
ఇంకో ఇలా ముద్దలు వేసి కూడా అయింది. అన్నయ్యనే బయట పొయ్యి పెట్టేసిన, పెట్టేసి ఇగో ఇచ్చేసిన. ఇవి ఒక్కరి చేతి మీదకి వెళ్ళి వచ్చినాయి అప్పాలు అయితే కాదు, ముగ్గురు పిల్లలు వచ్చేసిర్రు. ముగ్గురిని సందయించుకున్నాం, కొట్టుకున్నారు, తిట్టుకున్నారు. ఈ అప్పాలు చేసేటప్పుడు నా అవస్థ అయిపోయింది. మా తగ్గట్టు వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా నయం, గ్యారెలు అయిపోయేదాకా వర్షం కొట్టలేదు. గ్యారెలు అయిపోయినాక వర్షం కొట్టింది. తర్వాత పొయ్యి ఇటు ముందుకు షిఫ్ట్ చేసి కారపూసనైతే వేసేసిన. సో సిద్ధు కూడా ఆఖరికి వచ్చేసిండు. సో వీడియో ఇంతే లాస్ట్. వర్షం కొట్టింది కదా, తర్వాత వీడియోలు తీయలేకపోయినా అన్నట్టు. సో మా అప్పాలు మా అల్లరి మామూలుగా ఉండదు మరి పిల్లలతోని, ఒర్రుకుంటా చేసుకుంటా మొత్తానికైతే అప్పాలు అప్పాలు అయితే కంప్లీట్ చేసేసిన. సో వీడియో ఇంతే.